ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యకు మూలాలు కనుగొనడం చాలా కష్టం. మూలం తెలియకుండా సమస్యకు పరిష్కారం కావాలంటే కుదరని పని. ఈ సమస్యలు కష్టాలతో పాటు మనకు బహిర్గతంగా అంతర్ముఖంగా కూడా శత్రువులు ఉంటారు. బహిర్గత శత్రువులను ఏదోలాగా ఎదుర్కొంటాం. కానీ అంతర్గతంగా ఉండే శత్రువులను ఎదుర్కోవాలంటే మన వల్ల కాదు. మరి వీరిని ఎదుర్కోవడం ఎలా అంటే దానికి కూడా ఒక పరిష్కారమే నిమ్మకాయలు. నిమ్మకాయలు దుష్టశక్తులను దూరం చేసే శక్తిని కలిగి ఉంటాయి. అందుకే దిష్టి తీయడానికి నిమ్మకాయలను వినియోగిస్తారు. దిష్టి తీసిన తరువాత నిమ్మకాయను బద్దలుగా కోసి పసుపు కుంకుమను పెట్టి బయటపడేస్తారు. ఇది ఇంటికో వ్యాపార సంస్థకో లేదా వాహనానికో అయితే సరే, కానీ మనిషిలోని శత్రువును బయటకు తరిమేయాలంటే నిమ్మకాయలతో ఏం చేయాలి? అంతర్గత శత్రువును దుర్గాదేవి చీల్చి చెండాడుతోంది. దుర్గాదేవికి Nimmakayala Mala ను ధరింపచేయాలి. అందులోనూ 27 నిమ్మకాయలతో దండను తయారు చేయాలి. అయితే ఈ నిమ్మకాయలు ఆకుపచ్చ రంగులో ఉండాలి. ఆకుపచ్చ రంగులో ఉండే ఈ నిమ్మకాయలకు పసుపు రాసి ఆ నిమ్మకాయలను జనపనార దారంతో దండను చేయాలి. ఈ దండను అమ్మవారికి అలంకరించాలి. ఇలా చేయడం వలన 27 నక్షత్రాల్లో జాతకుడి జాతకాన్ని ప్రభావితం చేసే నక్షత్రాల ప్రభావాన్ని అదుపు చేయవచ్చు. తద్వారా అంతర్గత శత్రువుల నుంచి ఉపశమనం లభిస్తోంది.